ఐసీసీ టెస్ట్ బ్యాటింగ్ ర్యాంకింగ్స్లో కోహ్లీ టాప్ టెన్లో చోటు దక్కించుకోగా రోహిత్ శర్మ పది నుంచి పద్నాలుగో ర్యాంకుకు పడిపోయాడు. బౌలింగ్ విభాగంలో రవిచంద్రన్ అశ్విన్ అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ ఢిల్లీకి బయలుదేరి వెళ్లనున్నారు. లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఏఐసీసీ సమావేశంలో ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉంది. ఎన్నికల్లో తెలిపినట్లు మహాలక్ష్మి పథకం కింద అర్హులైన మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు చెల్లించే పథకం ఈ నెలాఖరులోగా అమలు కానుంది. తెలంగాణలో రేపటి నుంచి ఆర్టీసీ బస్సులు బంద్ కానున్నాయి. టీఎస్ఆర్టీసీ అద్దె బస్సుల యజమానులు రేపటి నుంచి సమ్మెకు దిగుతున్నట్లు ప్రకటించడంతో బస్సులు డిపోకు పరిమితం కానున్నాయి. ఏపీ సీఎం వైఎస్ జగన్ ఈరోజు హైదరాబాద్కు రానున్నారు. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ను కలిసి పరామర్శిస్తారు. ప్రజాపాలనలో భాగంగా స్వీకరించిన అభయహస్తం దరఖాస్తుల డేటా ఎంట్రీని ఈ నెల పదిహేడవ తేదీ నాటికి పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్లను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆదేశించారు. బీఆర్ఎస్ పార్టీ భవన్కు రెవెన్యూ శాఖ నోటీసులు జారీ చేసింది. బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో టీ న్యూస్ ఛానల్ ద్వారా వ్యాపారం చేయడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ పార్టీ ఆఫీస్ నుండి టీ న్యూస్ ఛానల్ను ఎప్పటిలోగా షిఫ్ట్ చేస్తారో వారంలోగా వివరణ ఇవ్వాలని నోటీసులో పేర్కొంది. గోల్డ్ లవర్స్కు బిగ్ రిలీఫ్. పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారంపై రెండు వందల యాభై తగ్గి తులం బంగారం యాభై ఎనిమిది వేల ఐదు వందలకు చేరింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరపై రెండు వందల డెబ్బై తగ్గి అరవై మూడు వేల ఎనిమిది వందల ఇరవై వద్ద కొనసాగుతోంది. కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. బీజేపీ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్కు బీజేపీ కీలక బాధ్యతలను అప్పగించింది. బండి సంజయ్కు కిసాన్ మోర్చా ఇన్ఛార్జిగా నియమించింది. తెలంగాణ ఎంసెట్ పరీక్షలను మే పది నుంచి నిర్వహించాలని రాష్ట్ర విద్యాశాఖ నిర్ణయించింది. రెండు రోజుల పాటు నాలుగు సెషన్లలో అగ్రికల్చర్ అండ్ మెడికల్ విభాగానికి చెందిన పరీక్షలు, మూడు రోజులు ఆరు సెషన్లలో ఇంజనీరింగ్ విభాగానికి చెందిన పరీక్షలు నిర్వహిస్తారు. ఇందుకు సంబంధించి ఎంసెట్ పరీక్షా తేదీలను ఒకటి రెండు రోజుల్లో అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య జరుగుతున్న రెండో టెస్టులో బౌలర్లు అదరగొట్టారు. ఇరు జట్ల బౌలర్లు రాణించడంతో ఒకే రోజు ఇరవై మూడు వికెట్లు పడ్డాయి. దక్షిణాఫ్రికా భారత్ జట్లు తొలి ఇన్నింగ్స్లో ఆల్అవుట్ అవ్వడమే కాక రెండో ఇన్నింగ్స్లో సౌత్ ఆఫ్రికా మూడు వికెట్లు కోల్పోయింది. తెలంగాణలో పెట్టుబడులకు తాము సిద్ధంగా ఉన్నట్లు అదానీ గ్రూప్ స్పష్టం చేసింది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డితో గౌతమ్ అదానీ పెద్ద కుమారుడు కరణ్ అదానీ, అదానీ ఏరోస్పేస్ సీఈఓ ఆశిష్ రాజ్ వంశీలు సీఎం రేవంత్ను సెక్రటేరియట్లో కలిసి చర్చలు జరిపారు. అమర్ రాజా గ్రూప్ సంస్థల ప్రతినిధులు కూడా సీఎంను కలిసి బిజినెస్ వ్యవహారాలపై చర్చించారు.